భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కూటమి నాయకత్వం, భారత్ మాతాకి. ఎలక్షన్ దగ్గరకు రాబోతుంది. రేపు పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లో ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాలి మనము. కాబట్టి అందరూ కూడా ప్రతి ఓటరు ఆలోచించుకొని ఆ మనము మన కూటమి అభ్యర్థులు ఇద్దరిని గెలిపించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కూటమి గురించి, తర్వాత ప్రజెంట్ ప్రభుత్వాన్ని గురించి మన పట్టణ ప్రధాన కార్యదర్శి గుండు శ్రీనివాసరావు మాట్లాడతాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలోని నెల్టూరు గ్రామంలో దయాకర్ ఆధ్వర్యంలో గోగినేపురం దగ్గర ఎన్డీఏ కూటమి సమక్షంలో, టౌన్ అధ్యక్షుడు బాలకృష్ణ నాయుడు సమక్షంలో, అలాగే సురేష్ గారు, డాక్టర్ గారు, మన మహిళా మహిళా మండలి అధ్యక్షురాలు భవానీ గారు, సునీల్ గారు, వీళ్ళందరి అధ్యక్ష ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఇంటికి తిరిగి ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి వెలగపల్లి వరప్రసాదరావు బీజేపీ గుర్తుకి, అలాగే తెలుగుదేశం తరఫున పాశం సునీల్ గారికి ఓటేసి గెలిపించవలసిందని ప్రతి ఇంటికి తిరిగి కోరడం జరిగింది.
భవాని.
రెండోది, మనం ఓట్లు ఎందుకు వేస్తున్నామంటే మనం పరిస్థితి చూసాం. లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ అనే ఒక సైకోని గెలిపించి ఎంత తప్పు చేశామో ఇప్పుడు అర్థమైంది అందరికీ కూడా. ఆయన అవినీతి జెట్ స్పీడ్ లో పోతా ఉంది, అలాగే అభివృద్ధి చూస్తే తిరోగమనంలో ఉంది. మీ యొక్క గోగినేనిపురం ఇటు దాటితే ఎటువంటి రోడ్లు కనిపిస్తాయో మీకు అందరికీ కూడా తెలుసు. అటువంటి అభ్యర్థిని గెలిపించి మనం పాపం చేశామని చెప్పని మనం అందరం కూడా బాధపడుతున్నాము. కావున ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి వెలగపల్లి వరప్రసాద్ బీజేపీ గుర్తుకి, అలాగే పాశం సునీల్ కుమార్ గుర్తు సైకిల్ గుర్తుకి వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మళ్లీ కూడా మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుటువంటి నడుపు నడుపుగోరుచున్నటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు డబుల్ ఇంజిన్ సర్కార్ని తీసుకురావాలని ప్రతి ఒక్కరికి కూడా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. వందే మారతం, వందే భారతం, జై హింద్.
జై శ్రీరామ్.